వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళనని గ్రహించి ఈ ప్రభుత్వం ఏదైతే ఓట్ల కోసం ఆశ పెట్టి ఆరు వేలు ఇస్తాం పదిహేను వేలు ఇస్తాం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా ఆరు లక్షల మంది దివ్యాంగులుంటే దాంట్లో లక్ష మంది పైగా ఈరోజు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక గందరగోళంలోకి నెట్టేస్తారు ఆ పెన్షన్ తప్పించి ఇంకొక ఆధారం లేనటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ పాటలు చూస్తే నిజంగా చాలా బాధ వేస్తుంది నూటికి నూరు శాతం పుట్టుకతోనే వైఖలి ఉన్నటువంటి వాళ్ళకు కూడా నోటీస్ వచ్చిందని అంటే ఏదో స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు ఒక ఆయన వైసీపీ ప్రభుత్వంలో లక్ష మందికి పైగా దొంగ సర్టిఫికెట్లు ఇచ్చారని ఏ రకంగా చెప్తావు నువ్వు లక్ష మందికి ఇచ్చావని నీ దగ్గర ఏముందని మాట్లాడుతున్నారు వేగ్గా మాట్లాడటం తప్పించి మరి ఆ రోజు ఇచ్చినటువంటి అధికారులు తప్పుడు వాళ్ళ ఏ బేసిస్ మీద ఇచ్చారు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు అనేది ముందు మీరు పరీక్ష చేసుకోవాలి కదా ఆ రోజు ఇచ్చినటువంటి విధి విధానాల ప్రకారం ప్రభుత్వం సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసినప్పుడు అన్ని దగ్గరుండి పరీక్షలు చేయించుకొని దాని మీద వచ్చినటువంటి సర్టిఫికేట్ బేసిస్ గా అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ ఇచ్చినటువంటి పెన్షన్ ఇస్తే ఈ రోజు మళ్ళా రీవెరిఫికేషన్ అనేటువంటి ముసుకులో మళ్ళీ అందరినీ కూడా గందరగోళంలోకి నెట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాను అంటే ఒక పక్క పెంచినట్టుగా పెంచి కొంతమంది వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇంకొంతమందికి పంచుతారా ఏమిటి మీ ఉద్దేశం దీంట్లో అంతకాటికి చేయలేని కాడికి బడాయి మాటలు ఎందుకు ఆల్రెడీ ముప్పై లక్షలు ఉన్నటువంటి పెన్షన్దారులు అరవై రెండు లక్షల మందికి వెళ్ళారు ఆ రోజు అర్హత ప్రకారం అరవై సంవత్సరం నుంచి అరవై సంవత్సరాలకి తగ్గించి పెన్షన్ ఇస్తే దాంట్లో ఎవరిని చూడలేదు కులాలు చూడలేదు బాధాలు చూడలేదు రాజకీయ పార్టీలు కూడా చూడలేదు అర్హత ప్రకారం వాళ్ళకు ఉన్నటువంటి సదర సర్టిఫికేట్ ప్రకారం వాళ్ళకు వచ్చిన దాని ప్రకారం ఆ రోజు ఇవ్వడం జరిగింది మరి అంత నిష్పక్షంగా ఆ రోజు జరిగితే ఈ రోజు మళ్ళా వాళ్ళని ఒక గద్రగోళంలోకి నెట్టి వాళ్ళందరినీ కూడా నలభై శాతం ఉందా యాభై శాతం ఉందా వెళ్తే మీకు ఇంత లేదు అంత లేదు అంటే అక్కడ అధికారులు కూడా చెప్తా ఉన్నారు మమ్మల్ని మాకు టార్గెట్ పెట్టారు మాకు తగ్గించమని చెప్పారు అనేటువంటి మాట మాట ఇవాళ చూసాం ఈ ఈ పాపకి మళ్ళీ ఇవాళ నోటీస్ ఇవ్వటం అంటే ఏంటి దాంట్లో ఆ పాపకి పుట్టుకుతో వచ్చినటువంటి వ్యక్తి ఆ పాపకి మళ్ళీ ఇవ్వాలి రమ్మంటే ఆ తల్లిదండ్రులకు ఎంత భారం వాళ్ళ బాధ మామూలు బాధన ఈరోజు ఈ రకంగా మరి ఒక గందరగోళం పరిస్థితి సరే గౌరవ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం విచిత్రం ఏంటంటే వీళ్ళ మీద వీళ్ళకి సానుభూతిగా మరి మా జిల్లా అధ్యక్షుడు రామయ్య ఆవేశంతో ఆదో ఆందోళన చెంది ఆదుతో మరి సెల్టవర్ కూడా ప్రాణాల సత్యం లెక్క చేయకుండా ఎక్కి ప్రభుత్వ దృష్టికి రావాలి వాళ్ళందరికీ న్యాయం జరగాలి అనేటువంటి దాంతో వెళ్తే అతని రక్షణగా మేము వెళ్ళి అతని చెప్పి ప్రాధాన్యపడి దిగిపోయా చాలు మనం ప్రభుత్వం ఉత్తరం వేరే రకంగా మేము అతన్ని ఆగి అడిగి కింద తిప్తే మరి మా అందరి మీద ఎందుకు కేసులు పెట్టారు మాకు అర్థంగా ఇది దయచేసి అందరు విలేకరులు కూడా తప్పకుండా ప్రత్యక్ష ప్రతి వాళ్ళు ప్రశ్నించారు ఆ రోజు జరిగింది ఒక ఆవేదన వ్యక్తపరచడమే అక్కడెక్కడో నడి రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలిగించింది లేదు లేదు అధికారులు అతన్ని దెబ్బడానికి ఏదో ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళని వాళ్ళ విధులకి ఆటంకం కలిగిస్తూ వాళ్ళకి అడ్డు కూడా ఇంది లేదు మా ప్రయత్నంగా కూడా అతనికి చెప్పి చాలు ఇంక చాలు ప్రాణాలు ప్రాణాలను తెచ్చుకోవద్దని చెప్పి దిగవనే అడిగేవని తప్పించి అది కూడా తప్పలాగా ఇంతమంది మీద కేసులు కట్టడం అంటే ఇంక ఎంత అరాచకం జరుగుతోంది ఈ రాష్ట్రంలో అర్థం చేసుకుని చెప్తాం కరో కలెక్టర్ చెప్పారు భరోసా ఇచ్చారు ఒకటో తారీఖు అయితే ఎవరికి పెన్షన్ ఆగో ఖచ్చితంగా ఇస్తారని చెప్పారు వెరిఫికేషన్ అనేది తప్పులు జరిగాయి అయినప్పటికీ వెరిఫికేషన్ చేయించుకోండి దాని ప్రకారం మళ్ళా వాటిని కూడా సెట్ చేస్తామని చెప్పారు కాబట్టి మీ ద్వారా అందరికీ కూడా ఎవరికైతే నోటీసులు వచ్చే వాళ్ళందరికీ కూడా ఆందోళన చెందని వైఎస్ఆర్ సిపి ఖచ్చితంగా వాళ్ళ పట్ల సానుభూతిపరంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాం అన్యాయం జరిగితే ఊరుకుంటు ఊరు చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి ఖచ్చితంగా తగేసి చెప్తా ఉన్నా